హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ రోజు మా పత్తి గుడ్డికి వెళ్తాం. ఈ ఎండకి పత్తి బాగా పేలింది. మధ్యాహ్నం తినడానికి క్యారేజీలు అయితే తీసుకెళ్తున్నాం. వెళ్తున్న దారిలో చెట్టు దగ్గర అయితే మేము ఆగాము. ఎందుకు అనుకుంటున్నారా? నేను ఎప్పుడు చూడని పురుగునైతే చూశాను. చెట్టులోనే కలిసిపోయింది ఆ పురుగు. ఇటువంటి పురుగులు విషపూరితమని మా పొట్టి చెప్పింది, దగ్గరకు వెళ్ళొద్దు అన్నది. మొత్తానికి మా పత్తి గుడ్డికి అయితే వచ్చేసాం. వచ్చి రాగానే పత్తి ఏరడం అయితే స్టార్ట్ చేస్తాం. ఈ ఎండకి ఉదయం నుండి స్టార్ట్ చేస్తేనే ఎక్కువగా ఎండ తగలకుండా ఉంటది. పత్తి ఏరుతుంటే పత్తి చెట్ల మధ్యన ఏంటో కదులుతున్నట్టు కనిపించింది. వెళ్ళి చూస్తే తాబేలు కనిపించింది. చాలా క్యూట్ గా ఉంది చిన్న పిల్ల. వెళ్తదా లేదా అని కిందకి వదిలాను. వదలగానే చూడండి ఎంత ఫాస్ట్ గా వెళ్ళిపోతుందో. మా ఊరు వైపు దీన్ని మెరక తాబేలు అంటారు. కాసేపు వెళ్తుంది చూసి ముచ్చట పడి వదిలేసాం. ఏ ప్లేస్ లో అయితే దొరికిందో ఆ ప్లేస్ లో పెట్టి బాయ్ అయితే చెప్పేసా. పత్తి ఏరుతూ ఏరుతూ మధ్యాహ్నం అయితే అయ్యింది. మేము తెచ్చుకున్న అన్నాన్ని అయితే తింటున్నాం. అన్నంతో పాటు నల్ల చిక్కుడు కూరనైతే తీసుకొచ్చాం. మొత్తం పత్తినైతే ఏరేసి ఇంటికైతే వెళ్తున్నాం. మొత్తం పత్తి అయితే ఇది. మీరు ఎప్పుడైనా పత్తికి వెళ్ళుంటే కామెంట్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అయితే ఫాలో చేయండి. Thank you.